Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మద ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న ప్రేమ నర్మదను చూసి, ఇదేంటి ఎన్నడూ లేనిది అక్క ఈరోజు అంతలా బాధపడుతుందేంటి, ఏం జరిగి ఉంటుంది, మన మావయ్య అన్నదాని గురించే అక్క ఇంకా ఆలోచిస్తూ ఉంటుందా అని చెప్పి వెంటనే ప్రేమ నర్మద దగ్గరికి వెళ్తే వెళ్ళి, ఏంటక్క ఎందుకు అంతలా బాధపడుతున్నావు, ఏం జరిగింది అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, ఏమి జరగలే ప్రేమ, ఈరోజు మా నాన్న బర్త్డే, నేను మా నాన్నకి విషెస్ చెప్పకుండా పోయాను, నేనంటేనే మా నాన్నకి చాలా కోపం, అందుకే ఎలా వెళ్ళాలా, నాన్నకి గిఫ్ట్ ఎలా ఇవ్వాలా అని ఆలోచిస్తున్నాను. ఒకవేళ ఇప్పుడు నేను అక్కడికి వెళ్తే ఏం గొడవ జరుగుతుందోనని భయంగా ఉంది అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, లేదక్క, మనం తల్లిదండ్రుల కోసం వాళ్ళ ఇంటికి వెళ్తే మనతో ఎవరు గొడవ పడతారు, చూడక్క సాగర్ బావని తీసుకొని నువ్వు ఆ అమ్మ వాళ్ళింటికి వెళ్ళిరా, ఏ గొడవ జరగదు అని చెప్పి ప్రేమ అనగానే అప్పుడు నర్మద, లేదు ప్రేమ, నేను ఇంటికి వెళ్ళినా ఇప్పుడు నాన్న నాతో మాట్లాడేటట్టు లేడు, ఎందుకంటే నాన్నని ఎదిరించి నేను సాగర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఆ రోజు నుంచి నేనంటే నాన్నకి చాలా కోపం అని చెప్పి ఇక నర్మద బాధపడుతూ ఉంటుంది. అది చూసిన ప్రేమ, లేదక్క ఈరోజు నాన్న నిన్ను ఏమీ అనడు, ఎందుకంటే తన పుట్టినరోజు నాడు అది గుర్తు పెట్టుకొని నా కూతురు నన్ను విషెస్ చెప్పడానికి వచ్చింది అని చాలా సంతోషపడతాడు, వెళ్దాం పదక్క అని చెప్పి ఇక ప్రేమ అనగానే అప్పుడు నర్మద సరే ప్రేమ అంటుంది. ఇక వెంటనే ప్రేమ, అక్క నేను కాలేజీకి వెళ్తాను, నువ్వు అమ్మ వాళ్ళింటికి భావం తీసుకొని వెళ్ళరా అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అటుగా వెళ్తున్న శ్రీవల్లి ఆ మాటలు విని చాలా కోపంగా, అంటే మీరిద్దరు కలిసి నువ్వు ఇప్పుడు నర్మద తన పుట్టింటికి వెళ్తుందా, అది మావయ్యకు చెప్పకుండానా, వెంటనే ఈ విషయం నేను మావయ్యతో చెప్పేశాను అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ రోజులాగానే కాలేజీకి వెళ్తుంది. నర్మదా సాగర్ తన పుట్టింటికి వెళ్తారు. ఇక ప్రేమ కాలేజీకి వెళ్ళి ఎగ్జామ్ రాసి తన ఫ్రెండ్స్తో తిరిగి వస్తూ ఉంటుంది. ఇంతలోనే రోడ్డు మీద శ్రీవల్లి వాళ్ళ నాన్న ఇడ్లీ బోండా అమ్ముతూ ప్రేమకి కనిపిస్తాడు. అది చూసిన ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, ఇతను చూస్తే శ్రీవల్లి వాళ్ళ నాన్న లెక్క అనిపిస్తున్నాడు, ఇతను ఇడ్లీ బోండాలు అమ్మడమేంటి, నాకేమీ అర్థం కావడం లేదు అని చెప్పి ప్రేమ ఇక వెంటనే అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు, శ్రీవల్లి వాళ్ళ నాన్న. ఇక వెంటనే ప్రేమ అంటే అక్క మోసం చేసి బావని పెళ్లి చేసుకుంది, ఈ విషయం చెప్పకుండా వాళ్ళకి ఆస్తులు అంతస్తులు ఉన్నాయని, ఫైనాన్స్ బిజినెస్ ఉందని బావగారికి మామయ్య అత్తయ్యతో అబద్ధం చెప్పి వాళ్ళని మోసం చేసి పెళ్లి చేసుకుందా అంటే శ్రీవల్లి అక్క ఇంత నాటకమాడుతూ మా విషయాన్ని మొత్తం ఎప్పటికప్పుడు మామయ్యతో చెప్తుందా, ఉండు తన సంగతి చెప్తాను అని చెప్పి ప్రేమ వెంటనే తన ఫోన్ తీసి ఇక వాళ్ళ నాన్నని ఇడ్లీ బోండాలు అమ్ముతూ ఉంటే వీడియో తీస్తుంది. ఇక వెంటనే ప్రేమ ఆ వీడియోని, ఉండక్క ఈ వీడియో నేను మామయ్యకు చూపించి నీ సంగతి చెప్తాను, ఇన్ని రోజులు నా డ్యాన్స్ క్లాస్ విషయంలోనూ అంతేకాకుండా ట్యూషన్ విషయంలోనూ నువ్వు మామయ్య ముందు నన్ను ఇరికించి మమ్మల్ని తిట్టించావు కదా, ఈరోజు నువ్వు మామయ్య ముందల అయిపోయావు అని చెప్పి ఇక వెంటనే ప్రేమ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి రామరాజు దగ్గరికి వెళ్ళి, మామయ్య గారండి మీకు ఇంకో విషయం తెలుసా అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, అమ్మ మళ్ళీ ఏం జరిగింది అనగానే ఇక శ్రీవల్లి, చూసారా మామయ్య, మీరన్నా మీ మాట అన్నా ఇంట్లో ఎవరికి గౌరవం లేదు, ముఖ్యంగా నర్మదకి ప్రేమకి అని శ్రీవల్లి అనగానే ఇక రామరాజు, మళ్ళీ ఏం జరిగింది శ్రీవల్లి చెప్పు అనేసరికి ఇక శ్రీవల్లి, చూసారా మావయ్య, ఈరోజు నర్మద వాళ్ళ నాన్న పుట్టినరోజు, వాళ్ళ నాన్న పుట్టినరోజుకు తను విషయం చెప్పాలని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. కానీ ఆ విషయం మీతో చెప్పకుండా ఒక్క మాటైనా మీతో అనకుండా నర్మద అలా వాళ్ళ పుట్టింటికి వెళ్ళడం మంచి పద్ధతేనా అనగానే అప్పుడు రామరాజు, ఏంటమ్మా నువ్వు చెప్పేది, నర్మద వాళ్ళ పుట్టింటికి వెళ్ళడం ఏంటి, తను సాగర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ రోజు నుంచి వాళ్ళ అమ్మా నాన్నలు నర్మదని వాళ్ళ నర్మదతో మాట్లాడడం లేదు, ఇంటికి కూడా రానివ్వడం లేదు. అలాంటిది నర్మద వాళ్ళింటికి వెళ్ళడం ఏంటమ్మా, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మామయ్య, ప్రేమ నర్మద ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే నేను విన్నాను మావయ్య, నిజంగా నర్మద ఈరోజు వాళ్ళ పుట్టింటికే వెళ్ళింది అనగానే ఇక రామరాజు, అవునా, రాని వాళ్ళ సంగతి చెప్తాను, అయినా వాళ్ళు నాకు తెలియకుండా ఇలా చేస్తున్నారేంటి, ఎన్నిసార్లు మందలించినా వాళ్ళకి బుద్ధి రాదా అని చెప్పి రామరాజు శ్రీవల్లి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే ప్రేమ ఇంటికి వస్తుంది. ప్రేమను చూసిన రామరాజు చాలా కోపంగా, అమ్మ ప్రేమ ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అనగానే అప్పుడు ప్రేమ, ఇంకెక్కడికి వెళ్ళాను మావయ్య, కాలేజీకి వెళ్ళి నేను ఎగ్జామ్ రాసి వస్తున్నాను అని ప్రేమ చెప్పగానే అప్పుడు రామరాజు, మరి నర్మద కూడా నీతో పాటు వచ్చింది కదమ్మా, ఎక్కడికి వెళ్ళింది అనగానే ఇక ప్రేమ అది మావయ్య అని అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, ఇంకెక్కడికి వెళ్ళింది మావయ్య, తను మీ ఇంట్లో ఎవరికీ ఒక మాటైనా చెప్పకుండా తన పుట్టింటికి వెళ్ళింది. ఈరోజు వాళ్ళ నాన్నది బర్త్డే కదా అని శ్రీవల్లి చెప్పేసరికి ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, నర్మదక్క వాళ్ళకు పుట్టింటికి వెళ్ళిన విషయం తనకెలా తెలిసిపోయింది? అయినా తనకు ప్రతీదీ తెలిసిపోతుంది, ఇదేంటి అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఉండగా ఇక రామరాజు, నిజం చెప్పు ప్రేమ, నర్మద వాళ్ళ పుట్టింటికే వెళ్ళింది కదా అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ, అవును మావయ్య, ఈరోజు బా పెదనాన్న పుట్టినరోజు కదా, పాపం నర్మదక్క చాలా బాధపడింది, అందుకే వాళ్ళ పుట్టింటికి వెళ్ళమని నేనే చెప్పాను మావయ్య, నర్మదక్క వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది అని ప్రేమ చెప్పగానే అప్పుడు రామరాజు, ఇదేంటమ్మా నీకు నర్మదకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? నాతో ఒక్క మాటైనా చెప్పాలని చెప్పినా కూడా మీరు వినిపించుకోవట్లేదేంటి? అయినా ప్రతిరోజు ఇలా ఇంట్లో గొడవలు పెడుతున్నారేంటమ్మా అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ, లేదు మామయ్య, నేను నర్మదక్క ఎలాంటి గొడవలు పెట్టడం లేదు, మీరే తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అసలు ఇప్పుడు అక్క ఏం తప్పు చేసిందని అలా మాట్లాడుతున్నారు మామయ్య అనేసరికి అప్పుడు రామరాజు, ఇంకా ఏం చెయ్యాలమ్మా, నాకు చెప్పకుండా ఏవేవో పనులు చేస్తున్నారు. ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళిన సంగతి కూడా నాతో చెప్పలేదు, అటు మీ అత్తయ్యతోనూ కూడా చెప్పలేదు. ఇప్పుడు అతను ఏదైనా అంటే ఆ పరువు పోయేది ఎవరికి, మన ఇంటి గురించే కదా అని రామరాజు అనగానే ఇక ప్రేమ సైలెంట్గా ఉంటుంది. ఇంతలోనే నర్మద కూడా వస్తుంది. నర్మదను చూసిన రామరాజు, ఏంటమ్మా అయిపోయిందా మీ నాన్న పుట్టినరోజు? అయినా ఒక విషయం ఇంట్లో చెప్పాలని కూడా తెలియదా? అయినా పెద్దవాళ్ళని గౌరవించడం నేర్చుకోవా? అయినా మీరిద్దరు ఎప్పుడు ఎందుకిలా అబద్ధాలు చెప్తున్నారు, మోసాలు చేస్తున్నారు అని రామరాజు నర్మద ప్రేమ గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్న ప్రేమకి చాలా కోపం వస్తుంది. ఏంటి మామయ్య, ఎవరు మోసం చేసింది, ఎవరు అబద్ధాలాడింది, ఇంట్లో గొడవలు పెట్టింది ఎవరు? మేమా? కాదు, శ్రీవల్లి అక్కే మన ఇంటోళ్ళందరినీ మోసం చేసింది, మోసంతోనే బావని పెళ్లి చేసుకుంది అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, నేను మోసం చేసి పెళ్లి చేసుకున్నానని ప్రేమకి ఎలా తెలిసిపోయింది అని చెప్పి కంగారు పడుతూ, ఏ ప్రేమ, ఏం మాట్లాడుతున్నావు? పెద్దంతరం చిన్నంతరం లేదా? అయినా మాట మాట్లాడేటప్పుడు ఆలోచించాలి. ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమన్నానని నా గురించి మాట్లాడుతున్నావు? మిమ్మల్ని అడిగింది మామయ్య, మామయ్యకి మీరు సమాధానం చెప్పండి అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, చూడక్క, ఇంట్లో గొడవలన్నిటికి కారణం నువ్వే, కావాలని నువ్వు ఇంట్లో గొడవలు పెడుతున్నావు, ప్రతి విషయంలోనూ తలదూర్చి మా గురించి నెగిటివ్గా మామయ్య దగ్గర చెప్తున్నావు. నీ మాటలు విని మామయ్య మమ్మల్ని బాధ పెడుతున్నాడు. అయినా మామయ్య ఈ శ్రీవల్లి మోసం చేయలేదని ఎలా అనుకుంటున్నావు మామయ్య?
తను కూడా బావని మోసం చేసి పెళ్లి చేసుకుంది అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, ప్రేమ నా గురించి ఏం తెలుసని అలా తప్పుగా మాట్లాడుతున్నావు, ఇంకొకసారి నేను మోసం చేసి పెళ్లి చేసుకున్నానని మామయ్య ముందు అంటే మాత్రం నేను ఊరుకునేదే లేదు అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, నిజమా శ్రీవల్లి, అసలు ఈ వీడియో చూసిన తర్వాత మీరే చెప్పండి మామయ్య అని చెప్పి ఇక ప్రేమ తన దగ్గర ఉన్న ఆ వీడియోని రామరాజుకి ఇస్తుంది. అది చూసిన రామరాజు ఒక్కసారే స్టన్ అవుతాడు. అమ్మా శ్రీవల్లి, ఏంటమ్మా మీ నాన్న రోడ్డు మీద ఉండి ఇడ్లీ బోండాలు అమ్ముతున్నాడేంటి అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి మావయ్య, మా నాన్న ఇడ్లీ బోండాలేంటి అమ్మడమేంటి, ఏం మాట్లాడుతున్నారు అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, లేకపోతే ఈ వీడియో మీ నాలో మీ నాన్న చేస్తున్న పని ఒక్కసారి చూడమ్మా అని చెప్పి ఆ వీడియోని రామరాజు శ్రీవల్లి కూడా చూపిస్తాడు. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టాక్ అయిపోతుంది. ఇక వెంటనే తన మనసులో, ఇదేంటి నాన్న ఇడ్లీ బోండాలు అమ్ముతూ ఈ నర్మద కంట్లో పడడమేంటి అని చెప్పి ఇక కంగారు పడుతూ ఉంటే అప్పుడు ప్రేమ, చెప్పండి మామయ్య, ఎవరు మోసం చేశారు, మోసం చేసి ఎవరిని పెళ్లి చేసుకున్నారు, ఇప్పటికైనా అర్థమైందా అనగానే అప్పుడు రామరాజు, శ్రీవల్లి నిజం చెప్తావా, ప్రేమ చూపించిన వీడియోని బట్టి చూస్తే మీ నాన్న రోజు ఇడ్లీ బోండాలు అమ్ముతాడా అని రామరాజు శ్రీవల్లికి వా అడు గట్టిగా అడుగుతూ ఉంటే ఆ మాటలు విన్న శ్రీవల్లి, అది కాదు మావయ్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే నర్మద, అవును మావయ్య, వాళ్ళ నాన్న అమ్మ ఇద్దరూ కూడా రోజు టిఫిన్లు తయారు చేసి రోడ్డు మీద సైకిల్ మీద ఇడ్లీ బోండాలు అమ్మడం నేను కూడా కల్లారా చూశాను. ఆ రోజే నేను వీళ్ళ నాన్నని పట్టుకోవాలని చూశాను, కానీ నా నుండి తప్పించుకొని పారిపోయాడు. ఈ విషయం సాగర్కి కూడా చెప్పాను, కానీ సాగర్ నా మాటలు నమ్మలేదు. ఇప్పటికైనా చూసారా మావయ్య, అర్థం చేసుకోండి, ఆ శ్రీవల్లి మోసం చేసింది, మోసం చేసి బావని పెళ్లి చేసుకుంది, ఇప్పటికైనా అర్థం చేసుకోండి అని చెప్పి ఇక నర్మదా ప్రేమ చెప్పడంతో ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే శ్రీవల్లితో, ఏంటి శ్రీవల్లి, ఆస్తులు అంతస్తులు ఉన్నాయన్నావు, ఫైనాన్స్ బిజినెస్ కూడా ఉందని చెప్పావు, మరి ఇప్పుడు ఏంటమ్మా, అయినా మోసం చేసి నా కొడుకుని పెళ్లి చేసుకున్నావు, ఆ రోజు చందు అంటేనే ఇష్టమని చెప్పావు, వాడిని తప్ప వేరే ఎవరిని పెళ్లి చేసుకోనని చెప్పావు, కానీ ఇప్పుడు నువ్వు చేస్తున్నదేంటి, వాణ్ణి మోసం చేసినట్టే కదా. ఈ విషయం మా దగ్గర దాచి మీ అమ్మ నా కొడుక్కిచ్చి నిన్ను పెళ్లి చేస్తుందా అని చెప్పి ఇక రామరాజు చాలా కోపంగా వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. ఇక దాంతో శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇంతలోనే చందు అక్కడికి వస్తాడు. ఇక శ్రీవల్లి కన్నీళ్లు పెట్టడం చూసి చందు, ఏంటి నానా ఏం జరిగింది, మళ్ళీ ఇంట్లో ఏంటి గొడవ అని చందు అనగానే అప్పుడు రామరాజు, గొడవ కాదురా, నీ భార్య చేసిన గొప్ప పని వల్ల ఇప్పుడు మనం అందరం రోడ్డున పడవలసి వస్తుంది. చూసావా, శ్రీవల్లి మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకుందిరా అని చెప్పి రామరాజు జరిగిన విషయం మొత్తం కూడా చందుతో చెప్తాడు. అది విన్న చందు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న నువ్వు చెప్పేది అనగానే అప్పుడు రామరాజు, అవునరా, ఈ శ్రీవల్లి భాగ్యం చేసిన మోసానికి మనం తలదించుకునే పరిస్థితి వచ్చింది అనగానే ఇక చందు, నానా నీకు ఈ శ్రీవల్లి మాటలు నమ్మి నేను నిన్ను కూడా మోసం చేశాను నానా అని చందు అనేసరికి అప్పుడు రామరాజు, ఏంట్రా ఏం జరిగింది, అయినా నువ్వు నన్ను మోసం చేయడమేంటి అనేసరికి ఇక చందు, నానా ఈ శ్రీవల్లి మాటలు నమ్మి మోసపోయి నేను పెళ్లి ఖర్చుల కోసం సేటు దగ్గర పది లక్షల రూపాయలు అప్పుగా తీసుకొని ఈ శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చాను నానా. వీళ్ళు ఫైనాన్స్లో నష్టం వచ్చిందని నాతో అబద్ధం చెప్పి ఆ డబ్బు తీసుకున్నారు. పది రోజుల్లో తిరిగిస్తానన్న ఆ డబ్బు ఇంతవరకు తిరిగియలేదు. అంతేకాకుండా సేటు ప్రతిరోజు ఫోన్ చేసి నన్ను బాధ పెడుతున్నాడు. ఆ డబ్బులు అడిగితే ప్రతిరోజు దాటేస్తూ ఉన్నారు నానా. ఈ విషయం నాకు ఎక్కడ తెలిసిపోతుందనని శ్రీవల్లి ఎప్పుడూ కంగారు పడుతూ ఉండేది. ఏంటని అడిగితే ఏమీ లేదు బావా అని చెప్పేది అని చందు అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. అది ఇక రామరాజు, ఒరేయ్ ఇలా అబద్ధమాడి మోసం చేసి పెళ్లి చేసుకున్న వాళ్ళని నమ్మకూడదురా. అయినా వీళ్ళ డబ్ దగ్గర డబ్బు లేకపోయినా పర్వాలేదు, నేను శ్రీవల్లిని నీకిచ్చి పెళ్లి చేసేవాణ్ణి. కానీ శ్రీవల్లి మాత్రం మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకుందిరా. ఇక ఒక్క నిమిషం కూడా శ్రీవల్లి మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెంటనే పోలీసులు పిలిపించరా అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, మావయ్య నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి. కానీ ఈ విషయం ఆ రోజు నేను చందుబావతో చెప్పుతానని చెప్పినా కూడా మా అమ్మ నా మాటలు పట్టించుకోలేదు. పేదింటి అమ్మాయి అంటే డబ్బున్న వాళ్ళకి చాలా కోపం. పేదింటి అమ్మాయిని డబ్బున్న అబ్బాయిలు నిజం చెప్తే పెళ్లి చేసుకోరు అని చెప్పి ఆ రోజు మా అమ్మ నా నోరు మూయించింది మావయ్య అని శ్రీవల్లి అనేసరికి ఇక రామరాజు, లేదు శ్రీవల్లి, మీ అమ్మ ఎంత చెప్పినా నువ్వు చందు మీద ప్రేమ ఉంటే ఆ రోజే చందుకి నిజం చెప్పేవాడివి. మాతో కాకపోయినా వాడితో నిజం చెప్పినా వాడైనా నిన్ను క్షమించేవాడు. కానీ మా కుటుంబాన్ని మోసం చేశావు. అంతేకాకుండా ఇంట్లో అడుగుపెట్టి అన్నాదమ్ములని విడదీయాలని చూశావు. ప్రతి విషయంలోనూ గొడవ జరిగేలా చూశావు. అంటే వీళ్ళని విడదీసి చందుని ఆస్తిని నీతో పాటు మీ ఇంటికి తీసుకువెళ్ళాలని చూసావు కదా అని రామరాజు చాలా కోపంగా వెంటనే తన ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక ఎస్ఐ ఇంటికి పోలీసులకి ఫోన్ చేయడంతో ఎస్ఐ ఇంటికి వచ్చి చెప్పండి రామరాజు గారు అనగానే అప్పుడు రామరాజు, చూడండి ఎస్ఐ, ఈ అమ్మాయి మా అబ్బాయిని మోసం చేసి పెళ్లి చేసుకుంది, వెంటనే ఈ అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అని రామరాజు చెప్పగానే ఇక శ్రీవల్లి చాలా బాధపడుతూ వేదవతి కాళ్ళు పట్టుకొని, అత్తయ్య మీరైనా చెప్పండి అత్తయ్య, నేను ఈ తప్పు చేయలేదు, ఇదంతా మా అమ్మ వల్లే జరిగింది అని శ్రీవల్లి బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న నర్మదా ప్రేమ చాలా కోపంగా, ఏంటక్క ఈ ఇంటి పెద్ద కోడలు అని ఏదో హక్కులున్నాయని చెప్పావు కదా, మరి నీ విషయంలో వచ్చేసరికి ఈ మాటలు ఎందుకు దాచావు, మోసం ఎందుకు చేయాలనిపించింది, నీ విషయం కూడా మామయ్యకి చెప్పుంటే మామయ్య క్షమించేవాడు కదా, అంటే మా విషయంలో తలదూర్చి మామయ్యతో తిట్టించిందే కాకుండా నువ్వు మోసం చేసి ఆ విషయం మాత్రం మామయ్య దగ్గర దాచిపెడతావా అని చెప్పి ఇక నర్మదా ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, ప్లీజ్ నర్మదా దండం పెడతాను, మీరైనా మామయ్యతో చెప్పండి అని శ్రీవల్లి బాధపడుతూ ఉంటే ఇక నర్మదా, మామయ్య పోనీయండి, శ్రీవల్లి అక్క ఇంతలా బాధ పెడుతుంది కదా, ఉండనివ్వండి మామయ్య అని నర్మదా అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా డబ్బు లేకపోయినా పర్వాలేదు, కానీ మోసం చేసే వాళ్ళని ఎప్పటికీ నమ్మకూడదు, అందుకే నేను శ్రీవల్లిని అరెస్ట్ చేయిస్తున్నాను అని చెప్పి ఇక రామరాజు తీసుకువెళ్ళండి ఎస్ఐ అని చెప్పగానే ఇక పోలీసులు శ్రీవల్లిని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఇక చందు వెంటనే భాగ్యంకి ఫోన్ చేసి, చూడత్తా మీరు మా దగ్గర మీ గురించి నిజాన్ని దాచి నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేశావు, ఇప్పుడు నీ కూతురు గురించి నీ గురించి నిజం తెలిసిపోయింది, ఇక నీ కూతురు పోలీస్ స్టేషన్లో ఉంది, వెళ్ళి చూసుకో అని చెప్పి చందు చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి మా గురించి నిజం ఎలా తెలిసిపోయింది అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు చందు, చూడత్తా మీరు టిఫిన్లు రోజు అమ్ముతూ ఉంటే ఎవరి కంట్లోనో ఒకరి కంట్ల పడతారు కదా, అందుకే ప్రేమ కంట్లో మావయ్య పడ్డాడు. అప్పుడు వీడియో తీసి ఆ వీడియోని నాన్నకు చూయించాడు. దాంతో నాన్న చాలా కోపంగా శ్రీవల్లిని మెడపట్టుకొని బయటికి గెంటేయాలనుకున్నాడు. కానీ మోసం చేసేవాళ్ళు బయట ఉంటే ఇంకా ఎంతమందిని మోసం చేస్తారోనని శ్రీవల్లిని పోలీసులకు పట్టించా అని చెప్పి చందు చెప్పగానే ఇక ఆ మాటలు విన్న భాగ్యం ప్రేమ మీద చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఒసై ప్రేమ, నా కూతురు జీవితాన్నే నాశనం చేశావు కదే, ఇక నీ జీవితం నీ జీవితంలో ఎలాంటి సంతోషం లేకుండా నేను చేస్తాను అని చెప్పి ఇక భాగ్యం కన్నీళ్లు పెట్టుకుంటూ వెంటనే పోలీస్ స్టేషన్కి బయలుదేరుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళేసరికి శ్రీవల్లి జైల్లో ఉండడం చూసి భాగ్యం, అమ్మా శ్రీవల్లి ఏంటమ్మా ఇలా జరిగిందేంటి, నా వల్ల నీ జీవితం నాశనమైపోతుంది కదమ్మా అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, అవునమ్మా ఇదంతా నీ వల్లే. ఆ రోజు నేను మన గురించి నిజం చెప్పమని చెప్తే నువ్వు ఏం చెప్పావు? నిజం చెప్పకుండా ఆ విషయం దాచి నన్ను చందుబావకిచ్చి పెళ్లి జరిపించావు. కానీ ఈరోజు మన గురించి నిజం తెలిసిపోయింది. మావయ్య మోసం చేసిన వాళ్ళు ఇంట్లో ఉండకూడదు, ఇంకా ఎక్కువ మోసం చేస్తారని నన్ను పోలీసులకి పట్టించారు. ఇదంతా నీ వల్లే కదమ్మా, ఛీ నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక శ్రీవల్లి భాగ్యం మీద చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. అప్పుడు భాగ్యం, అమ్మ శ్రీవల్లి నీ జీవితం నాశనం చేసిన ఆ ప్రేమని మాత్రం బ్రతకనివ్వను. ఏదో విధంగా ఆ ప్రేమని ఈ లోకంలోనే లేకుండా చేసి ఇక నీ జీవితాన్ని నేను చక్కబెడతాను. ఆ భద్రావతి కోడల్ని శాశ్వతంగా ఈ లోకం నుంచే పంపించేస్తాను అని చెప్పి ఇక వేద భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటమ్మా నువ్వు చెప్పేది, అంటే ప్రేమని చంపేస్తావా అనగానే అప్పుడు భాగ్యం, చంపేయడం కాదు, నా కూతురు జీవితాన్ని నాశనం చేసిన ఆ ప్రేమని కూడా వాళ్ళ తల్లిదండ్రులకి తనని దూరం చేస్తాను అని భాగ్యం అంటుంది. ఈ విధంగా చందుని మోసం చేసి పెళ్లి చేసుకున్న శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ప్రేమ షాక్లో రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.